Prathi udayam devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనాన్ని ధ్యానించుకుందాం. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనాన్ని ధ్యానించుకుందాం. నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతిలో నుండి చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించెదను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతిలో నుండి చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించెదను. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే, ప్రవక్తలలో ఒకడైనటువంటి జెకర్యా ఈ గ్రంథాన్ని రచిస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇశ్రాయేలు యొక్క ప్రజలు బబులోను చెరలో నుండి మరి బయటికి దేవుడు నడిపించిన తర్వాత మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి దేవుడు జెకర్యా ప్రవక్తతో ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతకు పూర్వము వారు బబులోను చెరలో బందీలుగా ఉంటున్నారు, బానిసత్వంలో ఉంటున్నారు. దేవుడు వారిని ఆ యొక్క బబులోను చెరలో నుండి బయటికి నడిపించి, విడిపించి, రక్షించి మరి ఎంతగానో ఆశీర్వదించాడు. ప్రాముఖ్యంగా ఈ యొక్క జెకర్యా గ్రంథంలో రెండు భాగాలు మనం చూస్తూ ఉంటున్నాం. జెకర్యా గ్రంథంలో ఈ రెండు భాగాలు మనం పరిశీలన చేసినట్లయితే 1 నుండి 8వ అధ్యాయములు క్రీస్తు పుట్టుక మునుపు 518, 520 మధ్య కాలంలో యెరూషలేము యొక్క పునరుద్ధరణ గురించి, దేవుని యొక్క ప్రజల పవిత్రతను గురించి దర్శనాల ద్వారా జెకర్యా ప్రవక్త ప్రవచనాలను మనం చూస్తూ ఉంటున్నాం. రెండవ భాగాన్ని మనం గమనించినట్లయితే 9వ అధ్యాయం నుండి 14వ అధ్యాయం వరకు మరి రాబోయేటువంటి రక్షకుని గురించి, అంతిమ తీర్పు గురించి మరి వివరిస్తూ ఉంటున్నాయి. ఈ యొక్క గ్రంథంలో మూడు ప్రాముఖ్యమైనటువంటి అంశాలు ఇమిడి ఉంటున్నాయి. మొదటి అంశము శిక్ష మరియు నిరీక్షణ గురించి సందేశాలు ఉంటున్నాయి. రెండవది మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు పొరుగు దేశాలపైకి తీర్పు, దేవుని యొక్క తీర్పును మనం చూస్తుంటున్నాం.
భవిష్యత్ కాలములో క్షేమ సమాధానాలు అనేవి మూడవ అంశంగా మనం చూస్తుంటున్నాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు మనకిస్తున్నటువంటి ఈ యొక్క ఉదయకాలంలో మరి వాగ్దానాన్ని మనం గమనించినట్లయితే, ఈ 9వ అధ్యాయంలో రాబోయేటువంటి రక్షకుడు, రాబోయేటువంటి క్రీస్తుని గురించి ప్రవక్త ఇక్కడ ప్రవచిస్తూ ఉంటున్నాడు. అదే ఇక్కడ, నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతిలో నుండి చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించెదను. అనగా ఇశ్రాయేలు యొక్క ప్రజలు చెరపట్టబడిపోయి ఉంటున్నారు, బబులోను చెరలో ఉంటున్నారు. వారిని విడిపించెదనని దేవుడు వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కూడా సాతాను యొక్క చేతిలో మరి చెరపట్టబడి ఉంటున్నాం. ఈ లోకంలో అనుసారంగా జీవిస్తూ సాతానుడు అనేక రీతులుగా మనను బందీలుగా చేసుకుని ఉంటున్నాడు. ఆ యొక్క సాతాను యొక్క బంధకాల్లో నుండి విడిపించేదానికి, నడిపించేదానికి, రక్షించేదానికి దేవునికి మాత్రమే సాధ్యమై ఉంటున్నది. ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆయన చేసినటువంటి నిబంధన రక్తము బట్టి మనల్ని ఈ యొక్క పాపములో నుండి, సాతాను యొక్క బంధకాల్లో నుండి మనల్ని రక్షించేదానికి ఆయన ఎల్లవేళలా సంసిద్ధంగా ఉంటున్నాడని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఆమేన్.